హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు నేను ఉసిరికాయ పచ్చడి పెట్టానండి. చాలా బాగా కుదిరింది. ఉసిరికాయ ఆరోగ్యానికి మంచిది, రుచి కూడా చాలా బాగుంటుంది కదా. పచ్చడి అయితే పెట్టిన కొత్తలోనూ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే అలా తినాలనిపిస్తుంది. పచ్చడి ఎలా పెట్టానో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా కాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసి కాటన్ క్లాత్ మీద వేసి బాగా తుడిచి కొంచెం సేపు ఆరనివ్వాలి. ఆరిన తర్వాత కాయలకి ఏమైనా మచ్చలు ఉంటే అక్కడ అంతవరకు కట్ చేసుకోవాలి. చాకుతోని ఆ మచ్చలన్నీ పోయేలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక్కొక్క కాయకి 3 ఘాట్లు పెట్టుకున్నానండి. నేను కాయ పలంగా పెట్టలేదు, తొనల పలంగా పెట్టాను పచ్చడి. అందుకే కాయకి 3 ఘాట్లు చొప్పున పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు జీలకర్ర, ఒక 2 స్పూన్లు ఆవాలు వేసుకొని లైట్గా లో ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోవాలి.
చల్లారిన తర్వాత పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకొని కాయలు దోరగా వేయించుకోవాలి.
నేను ఉసిరికాయలు వేయించడానికి నూనె, నువ్వుల నూనె తీసుకున్నానండి. ఇంట్లో ఆడించుకున్న నూనె ఇది. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా నువ్వుల నూనె మంచిది. ఊరగాయలకి నువ్వుల నూనె టేస్ట్ చాలా బాగుంటుంది. నువ్వుల నూనె వేసుకుని పెట్టుకున్నాను. మామూలుగా రిఫైండ్ ఆయిల్ కూడా వాడుకోవచ్చు, పల్లి నూనె కూడా వాడుకోవచ్చు. చూడండి, ఒరిజినల్ నూనె కదా, చక్కగా పొంగుతుంది. వాసన కూడా మంచి వాసన వస్తుందండి ఉసిరికాయలు నువ్వుల నూనెలో వేగుతుంటే. లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలాగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఘాట్లు పెట్టుకున్నాం కదండి కాయలు, అందుకే చూడండి తొనలు తొనలుగా ఊడిపోతున్నాయి. ఇవి తీసి పక్కన పెట్టుకొని గింజలన్నీ తీసేసి తొనలన్నీ ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక వేయించి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు కారం కూడా వేసుకోవాలి. నేను అర కేజీ కాయలు తీసుకున్నానండి ఉసిరికాయలు. దానికి ఒక 100 గ్రాములు కారం తీసుకున్నాను, ఒక 80 గ్రాములు వరకు ఉప్పు తీసుకున్నాను. సరిపోతుందండి. ఉప్పు చాలకపోతే మొత్తం కలిపిన తర్వాత ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు. ఇవి కలిపిన తర్వాత కొంచెం చింతపండు నానబెట్టి గుజ్జు తీసుకొని ఉడికించుకొని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఎల్లుల్లిపాయలు కూడా పచ్చిపాయలు పలంగా వేసుకొని కలుపుకోవాలి. మనం వేయించింది కాయల నూనె ఉంటుంది కదా, ఆ మిగిలిన నూనె కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని అందులో ఆవాలు, మెంతులు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఒక 4 ఎండుమిరపకాయలు కూడా ముక్కలు చేసుకొని వేసుకొని అవి వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు కొంచెం చితక కొట్టుకొని వేసుకోవాలండి. వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇందాక పచ్చివి పాయల పలంగా వేసాం కదా, ఇప్పుడు కొంచెం 4 పాయలు చితక్కొట్టి వేసుకొని అవి కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనిచ్చి ఈ ఊరగాయలు వేసి పోపు కలుపుకోవాలండి. కలుపుకొని ఒక రోజంతా అలా పక్కన ఉంచేసుకుంటే ముక్కలకి బాగా ఉప్పు కారం పడుతుంది. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మనం ఏదైనా జాడీలోకి కానీ లేదంటే గాజు సీసాలోకి కానీ తీసుకొని పెట్టుకుంటే నిల్వ ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. అయితే సంవత్సరాలు సంవత్సరాలు నిల్వ ఉంచుకోవడానికి మాత్రం అంత బాగోదని నా ఒపీనియను. ఎందుకంటే కాయ రంగు మారుతుంది, ఊరగాయ రంగు మారుతుంది, టేస్ట్ మారుతుంది. కొత్తలో అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకే ఒక 2 నెలలు 3 నెలల వరకు బాగుంటుంది. నిల్వ అయితే ఉంటుంది, పాడవదు, కానీ అంత టేస్ట్ అనిపించదు. కాయలు దొరికితే ఎప్పటికప్పుడు పెట్టుకోవడమే మంచిదండి. చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Okay, bye.